శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగదీశాది దేవతా ప్రకరమెల్ల సర్వకార్య సమారంభ సమయమందు యవనికిన్నతులిడి కృతకృత్యులగుదురు అట్టిదంతి ముఖునకు నేనంజలింతు. అంతరాయతిమిరముపశాంతి నంద పావనము శాంతమచింత్య వైభవము నాగవక్త్రము కాయమ్ము నరు నిరూపమైన ఒక తుందిలమ్మౌ మహస్సుగొలుతూ. పరమాత్మ ఎప్పుడూ నిర్గుణ స్వరూపుడే, కానీ ఆయన్ని మనం సగుణ స్వరూపుడుగా ఊహించుకుని ఆరాధించుకుని తద్వారా ఆ నిర్గుణ స్వరూపాన్ని పొందటానికి ప్రయత్నం చేస్తున్నాం. సగుణ స్వరూపుడుగా ఊహించుకోవటానికి అలవాటు పడిపోయాం ఎన్నో జన్మల నుంచి. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఆ స్థితిలో నుంచి లేచి మేల్కొని యథాస్థితికి చేరుకోవటమే మన కర్తవ్యం. స్పష్టంగా చెప్తోంది భాగవతం. యావన్న జాయేత పరావరేస్మిన్ విశ్వేశ్వరే ద్రష్టరి భక్తి యోగ తావస్థవీయ పురుషస్య రూపం క్రియావసానే ప్రయతస్మరేత. నిర్గుణ స్వరూపుడైనటువంటి పరమాత్మని ఆయన యొక్క లీలల ద్వారా సగుణాత్మకంగా భావించి ఆ ఈ విశ్వానికి ఆయనే ప్రభువు, సాక్షి ఆయనే, సాధకుడు అప్పుడు నిత్యకర్మలని అనుసరించిన మీదట ఆ పరమాత్మ మీద భక్తి యోగం కుదురుకోవటానికి ప్రయత్నం చేయాలి. కుదురుకున్నంత వరకు ఈ విరాట్ బ్రహ్మాండం అంతా కూడా ఆ ప్రభువు యొక్క స్థూల రూపమే అని గుర్తించి ఆ స్థూల రూపం మీద ఆ దృష్టిని నిలుపుతూ స్వరూపాన్ని సర్వత్రా దర్శించాలి. ఈ కనిపిస్తూ ఉన్నటువంటి స్థూల రూపంలో ఆయన యొక్క సూక్ష్మ రూపాన్ని దర్శించాలి. ఇది ఉపదేశాలకన్నింటికీ మించినటువంటి ఉపదేశం. స్థూల రూపం అంటే అండపిండ బ్రహ్మాండాలే కాదు, ఈ శరీరంతో సహా చిన్న ఆ హస్తి మశకాంతరం ఒక చిన్న దోమ దగ్గర నుంచి ఏనుగు దాకా మొత్తం సమస్తం అంతా స్థూల రూపం కింద లెక్క తీసుకోవాలి. ఈ విధంగా ధ్యానం చేయాలి.
ఆ ఇంద్రియ నిగ్రహం కోసం యత్నించే సాధకుడు మొట్టమొదటి ఏం చేయాలి? స్థిరంగా కూర్చోవాలి, సుఖంగా ఆసీనుడై కూర్చోవాలి. ఆ తర్వాత లౌకిక వ్యవహారాలన్నింటినీ విడిచిపెట్టేయాలి. మనస్సును ఏ ప్రదేశం మీదకి, ఏ ఏ ఏ కాలం మీదకి, ఏ విషయం మీదకి, ఆ ఏ ఆలోచనల మీదకి పోనీయకూడదు. ఆ మనసులో ఏముండాలి? ఆ పరంధామున్నే లక్ష్యంగా పెట్టుకొని ఆ ఆలోచిస్తూ ధ్యానిస్తూ ఉండాలి. ఇంకా అవసరమైతే ప్రాణాయామం ద్వారా ఆ ఇంద్రియాలని నిగ్రహించుకోవాలి. కేవలం భగవత్ చింతనలోనే నిమగ్నుడు కావాలి. నిర్మలమైన బుద్ధి కలిగి ఉండాలి. మనస్సును ఏం చేయాలి? వశంలో ఉంచుకోవాలి. బుద్ధిని క్షేత్రజ్ఞుడైన ఆత్మయందే లగ్నం చేసి అట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా ఆత్మని పరమాత్మ యందు నిలపటం వల్ల జ్ఞానికి శాంతి లభిస్తుంది. ఇంకా తాను చేయవలసిన లౌకిక కార్యాలు ఏవీ లేవు అనేటటువంటి ఒకానొక దృఢమైన భావన అప్పుడు స్థిరపడుతుంది. దేవతలను కూడా శాసించేటటువంటి కాలం యొక్క ప్రభావం అది పరమపదం మీద ఏమాత్రం ఉండదు. ఇంకా జగత్తుని పరిపాలించే ఇతర దేవతల ప్రభావం దానిపై కూడా ఏమీ ఉండదు. ఎలా ఉంటుంది? ఉండదు. అందుకని అక్కడ అంటే ఆ పరమాత్మ స్వరూపంలో సత్వరజస్తమో గుణాల యొక్క మహత్తత్వం యొక్క చివరికి మూల ప్రకృతి యొక్క ప్రభావం కూడా ఏమీ ఉండదు అని ఈ ధ్యానం ద్వారా మనం భావించుకుంటే మనకి ఆ ఇష్టసిద్ధి కలుగుతుంది. దీన్నే ఉపనిషద్ వాక్యాలు ఎలా చెప్పినాయి? ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని అనుసరించి అన్నింటినీ నిషేధిస్తూ వెళ్ళిన తర్వాత మిగిలింది ఏదైతే ఉంటుందో అదే పరమపదము అని చెప్తున్నాయి. అదే పరమాత్మ స్వరూపం, పరబ్రహ్మ స్వరూపం అని కూడా చెప్తున్నాయి. శరీరంలో దానికి సంబంధించిన పదార్థాల యందున్నో అహంకార మమకారాలను పూర్తిగా త్యజించాలి. అలాగే అనన్య భక్తియుక్తుడైన వాడును ప్రతి క్షణమునందు తన హృదయంతో భగవంతుణ్ణి ఆలింగనం చేసుకుంటూ అనన్య ప్రేమతో పరిపూర్ణుడు అవుతాడు. ఈ విధంగా అతడు భగవంతుతో భగవంతునితో ఏకీభా ఏకీభావ స్థితిని పొందుతాడు, ఐక్యతా స్థితిని పొందుతాడు. అప్పుడేమవుతుంది? జ్ఞాన దృష్టి ప్రభావం చేత ఆ చిత్తంలో ఉన్న వాసనలన్నీ తొలగిపోయి ఆ తర్వాత బ్రహ్మనిష్ఠాపరుడైన యోగి ఏం చేస్తాడు? తన తనువును వీడవలసిన విధానాన్ని నీకు నేను చెప్తాను విను అని ఆ శుక మహర్షి పరీక్షిత్తుతో అంటున్నాడు. ఈ విషయాన్ని ఎవరు చెప్తున్నారు? మైత్రేయుడు విదురుడికి చెప్పినట్టుగా శుక మహర్షి చెప్తున్నాడు. ఇదే విషయాన్ని సూత మహర్షి ఆ శౌనకాదులకు కూడా చెప్తున్నాడు. ఇలా జరుగుతోంది.
ఎలా కూర్చోవాలి? మొదట ఆ పాదమూలంతో ఆ పాదాలు రెండింటినీ గట్టిగా మూలంలో చేర్చి స్థిరంగా కూర్చోవాలి. ఎటువంటి ప్రయాస లేకుండా షట్చక్రాల్ని భేదించేటటువంటి ప్రాణవాయువుని పై పైకి తీసుకుపోవాలి. ఇది ఎవరు స్వతంత్రంగా వాళ్ళంతట వాళ్ళు చేయవలసిన విధానం కాదు. ఒక పరమ గురువుని ఆశ్రయించి ఆయన దగ్గర శిక్షణ పొంది చేయవలసిందే తప్ప, గ్రంథం చెప్తుంది, భాగవతం చెప్తుంది, దానికేమి అది మనకి గురువు ద్వారా ఆ అనుభవంలోకి రావాలి. అదే కాదు, చిత్త ఏకాగ్రత కూడా గురువు ద్వారానే అనుభవంలోకి రావాలి. ఆధ్యాత్మిక విద్య కూడా గురువు ద్వారానే నేర్చుకోవాలి. అద్వైత సిద్ధి కూడా గురువు ద్వారానే పొంద పొందాలి. గురువు, సద్గురువు అద్వైతంలో తాను ఎంతవరకు శిక్షణ ఇస్తే ఈ సాధకుడికి సరిపోతుందో అంతవరకు శిక్షణ ఇచ్చి వదిలిపెడతాడు. బాబు ఇంక నుంచి నువ్వు చేసుకో అని చెప్తాడు. అంతవరకు గురువుని ఆశ్రయించవలసిన అవసరం అన్ని విషయాల్లోనూ ఉన్నది. గురువు లేనిదే ఏది రాదు, సిద్ధించదు. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిందే. ఆ తర్వాత ఇంకా ఏం చెప్తున్నారు అంటే ఆ అష్టాంగ యోగంలో ఆ మిగిలిన విషయాలన్నింటినీ కూడా చెప్తున్నారు. యోగ మార్గం ద్వారా సద్యోముక్తి, క్రమముక్తి అనేవి లభిస్తాయ్యా అని చెప్పి తర్వాత మళ్ళీ ఇంకొకసారి అనన్య భక్తిని గురించి ఆ ఆయన శుకమహర్షి చెప్తున్నాడు. బ్రహ్మదేవుడు ఏకాగ్ర చిత్తంతో పరిశీలించాడయ్యా. ఒకసారి పరిశీలించి ఆయన మూడు సార్లు నేను ఈ విషయాన్ని పరిశీలించాను, నేను చెప్పేది ఏమిటి, నేను కనిపెట్టింది ఏమిటయ్యా అంటే శ్రీకృష్ణుడి మీద అనన్య భక్తి కంటే మించినది మరొకటి లేదు. ఏం చెయ్యాలి? భగవంతుడే సకల ప్రాణులకి ఆత్మస్వరూపుడు అని అనుకోవాలి. ఈ దృశ్యమాన ప్రపంచం అంతా కూడా పరమాత్మ స్వరూపమే, దానికి ద్రష్ట అతడే, మరి దృశ్యము అతడే, దృక్కు అతడే, అన్నీ అతడే అని అనుభవపూర్వకంగా నిశ్చయించుకున్నవాడు పరబ్రహ్మ ప్రాప్తికి అర్హుడవుతాడు. భగవాన్ సర్వభూతేషు లక్షిత స్వాత్మనా హరి దృశ్యైర్బుద్ధ్యాదిభిర్ద్రష్ట లక్షణైరనుమాపకైః. ఇంకా ఇంకా చెప్తున్నాడు, ఓ పరీక్షిత్ మహారాజా, సకల ప్రాణుల్లో ఆ భగవంతుడే అంతర్యామిగా ఉన్నాడు. కనుక మానవులు త్రికరణ శుద్ధిగా ఆయన కథల్నే సర్వదా వింటూ ఉండాలి, ఆయన గుణరూప వైభవాలనే కీర్తిస్తూ ఉండాలి, ఆయన నామాలనే మననం చేసుకోవాలి, ఆయన యొక్క దివ్య స్వరూపాన్నే ధ్యానించాలి. మానవులకు ఇదే శుభప్రదము, ఇదే సర్వశ్రేష్టమైనటువంటి ఉపాయం. ఇంకా చెప్తున్నాడు, తస్మాత్ సర్వాత్మనా రాజన్ హరి సర్వత్ర సర్వదా శ్రోతవ్య కీర్తితవ్యశ్చ స్మర్తవ్యో భగవాన్ నృణాం.
ఓ మహారాజా, శ్రీ మహావిష్ణువు సకల ప్రాణులకి అంతరాత్మ. అట్టి సత్పురుషులు భగవంతుడిని కథామృతాన్ని లోకులకు పంచిపెడుతూ ఉంటారయ్యా. ఆ సాధు పొంగవుల ముఖార విందాల నుంచి జాలువారినటువంటి ఆ కథామకరందాన్ని జనులు తమ శ్రవణ పుటాల ద్వారా శ్రద్ధగా వింటూ క్రోలుతూ ఉంటారు, ఆస్వాదిస్తూ ఉంటారు. అప్పుడేమవుతుంది? విషయ సుఖాల చేత దూషితమైనటువంటి వాళ్ళ మనస్సులు పూర్తిగా నిర్మలం అవుతాయి. ఫలితంగా వాళ్ళకి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాద పద్మాల సన్నిధి ప్రాప్తిస్తుంది. పిబంతి ఏ భగవతః ఆత్మనః సతాం కథామృతం శ్రవణ పుటేషు సంభృతం పునంతి తే విషయ విదూషితాశయం వ్రజంతి తచ్చరణ సరోరుగాంతికం. శుకుడు ఇంకా అంటున్నాడు, ఓ రాజా, ప్రజ్ఞావంతులైన మానవులు మృత్యు ఆసన్నమైనప్పుడు ఏం చేయాలి అని కదా నువ్వు అడిగావు. వాటన్నింటికీ నేను సమాధానం చెప్పుకుంటూ వస్తున్నాను. ఏవమేతన్ నిగదితం పృష్ఠవాన్ యద్భవాన్ మమ నృణాం యన్మ్రియమాణానాం మనుష్యేషు మనీషిణాం. ఏం చేయాలి? బ్రహ్మ తేజస్సును కోరుకునే వాళ్ళు వేదాలకి అధిపతి అయినటువంటి బ్రహ్మదేవుణ్ణి సేవించాలి. ఇంద్రియ సామర్థ్యాలను కోరుకునే వాళ్ళు ఇంద్రుణ్ణి సేవించాలి అని ఈ ఎవరెవరిని ఏ విధంగా సేవించాలో ఉపాసించాలో అని అనేక మంది దేవతల్ని అనేక విషయాల కోసం మనం ప్రార్థిస్తూ ఉండాలి, సేవిస్తూ ఉండాలి, ఉపాసిస్తూ ఉండాలి. అలా చేస్తే నీకు కొంతవరకు నువ్వు ఏ విషయాల్లో ఏ దేవతను ఉపాసించావో ఆ ఫలితం రావచ్చు. నీ యొక్క ప్రార్థనలో ఉన్నటువంటి, నీ యొక్క ఉపాసనలో ఉన్నటువంటి ఆ శక్తి వలన. లేకపోతే రాకపోతే రాకపోనవచ్చు. ఆ కానీ ఆ తర్వాత ఏం చేయాలి నువ్వు? జ్ఞానం యదా ప్రతి నివృత్త గుణోర్మి చక్రం ఆత్మ ప్రసాద ఉత యత్ర గుణేష్వ సంగః కైవల్య సమ్మత పథస్వధ భక్తి యోగ కో నిర్వృతో హరికథాసురతిం న కుర్యాతు. ఏం చేయాలి? భగవంతుని యొక్క లీలా కథా ప్రసంగాల్ని కావించేటటువంటి పురుషుల యొక్క సత్సాంగత్యం వలన దుర్లభమైన జ్ఞానం కనిపిస్తుంది. ఎక్కడ భాగవతం చెప్పబడుతోందో, ఎక్కడ కృష్ణ పరమాత్మ యొక్క మహనీయమైనటువంటి గుణగణాలు వర్ణింపబడుతూ ఉంటాయో, ఏ ఏ సత్సాంగ సత్సాంగత్యంలో ఇవన్నీ మనం తెలుసుకోవటానికి వీలవుతుందో అక్కడికి మనం వెళ్ళాలి. వెళ్ళి కూర్చుంటే అక్కడ మనకి దుర్లభమైనటువంటి జ్ఞానం లభిస్తుంది. ఫలితం ఏమవుతుంది? సంసార సాగరంలో సత్వరజస్తమో గుణాలనే తరంగాలు శాంతిస్తాయి. హృదయం నిర్మలమయ్యి ఆనంద అనుభవం కలుగుతుంది. ఇంద్రియ సుఖాల ఎడ ఆసక్తి తగ్గిపోతుంది. మోక్షానికి సర్వసమ్మతమైనటువంటి భక్తి మార్గం, భక్తి యోగం నీకు కర్తలామలకం అవుతుంది. కాబట్టి భక్తిరస ప్రపూర్ణమైన భగవత్ కథల్లో ఆనందమగ్నుడు కానివాడు ఎవ్వడు ఉండడు. జ్ఞానం యదా ప్రతి నివృత్త గుణోర్మి చక్రం ఆత్మప్రసాద ఉతయత్ర గుణేష్వ సంగః కైవల్య సమ్మత పథస్త్వధ భక్తి యోగ కో నిర్వృతో హరికథాసురతిన్న కుర్యాత్. ఈ విధమైన భక్తి రసం నిండుగా ఎవరిలో అయితే ప్రవహిస్తుందో వాడు ఆనందమగ్నుడు కానివాడు ఎవరుంటారు? ఎవరు ఉండరు. అప్పుడు శౌనకుడు ఈ సూత మహామునిని చూసి అంటున్నాడు, ఓ సూతముని, నువ్వు ఆ నువ్వు వ్యాస మహర్షి యొక్క శిష్యుడిగా ఆయన దగ్గర నుంచి ఆ భగవంతుని గుణగణాలు విన్నావు. ఆ శుక మహర్షి విన్నాడు. పరీక్షిత్తు కూడా బాల్యం నుంచి ఆ దశ నుంచి కూడా కృష్ణ భక్తుడే. మీరంతా కృష్ణ భక్తులే. మరి ఆ కృష్ణ భక్తిని ఏ విధంగా మనం ఆ తెలుసుకున్నట్లయితే, ఏ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ మనం స్తుతించినట్లయితే, ప్రార్థించినట్లయితే మనకి మనోరథం సిద్ధిస్తుంది. శౌనకాదులు వాళ్ళలో ముఖ్యంగా శౌనక మహర్షి తన మనస్సులో కలిగినటువంటి భావోద్రేకాన్ని, కృష్ణ భక్తిని, ఆ ఉద్వేలంగా వస్తున్నటువంటి కృష్ణ భక్తితో కూడినటువంటి ఆ మనస్సుని ఆయన శాంతపరచుకోవటం కోసం అనేక అనేక రకాలుగా కృష్ణ భక్తిని ప్రస్తుతిస్తూ అదే విషయాన్ని అడుగుతున్నాడు. ఆ ఆ భక్తిని కలిగి ఉండాలయ్యా, లేని వాడికి ఏ విధమైన ఫలితాలు రావు. ఈ ప్రజలందరూ మరి ఎందుకో ఈ విషయాన్ని గమనించట్లేదు, వాళ్ళకి కొన్ని విషయాలు తెలియట్లేదు. ఇలా జీవించి ఇలా మరణించటమే ఇదే దీని జీవన పరమార్థం అని అనుకుంటున్నారు. కానీ అది మరి ఏ విధంగా అది మంచిది కాదో వాళ్ళకి తెలియట్లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఆయుర్హరతి వై పుంసాం ఉద్యన్ అస్తంచ యన్నసౌ తస్యంతే తస్యర్తే యక్షణో నీత ఉత్తమ శ్లోక వార్తయ. సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు అంటే అర్థం ఏమిటనమాట? ఆయు ప్రమాణాన్ని తగ్గించి వేస్తున్నాడు అని అర్థం. కాబట్టి మానవుడు ఏం చేయాలి? కృష్ణ పరమాత్మ యొక్క భవ్య గుణాల్ని అనుదినం వినాలి, కీర్తించాలి. లేకపోతే తన జీవితానికి సార్థక్యం ఉండదు, అది వ్యర్థం అయిపోతుంది. ఇంకా చెప్తున్నాడు, అలా అలా జీవితాన్ని జీవించి ఏమిటి ప్రయోజనం? తరవః కిన్న జీవంతి భస్త్రాః కిన్న శ్వసంత్యుత న ఖాదంతి న మేఘంతి కిం గ్రామ పశవోపరే. ఎంత ఆ కృష్ణ భక్తి లేని, అసలు భక్తి భక్తి అనేదే తెలియనటువంటి జనసామాన్యాన్ని ఆయన వాళ్ళ స్థితిని ఎంత దీనంగా ఉన్నదో దానిని ఎలా వర్ణించి తన మనస్సులో ఉన్న వేదనను బయట పెట్టుకుంటున్నాడో, మనకి కూడా అటువంటి భక్తి కేవలం ఊరికనే పై పైన భక్తి ఉంటే చాలదు. ఈ ఈ ఈ శున శౌనక మహర్షి యొక్క ఈ ఆవేదన వల్ల మనం ఏం గ్రహించాలి అంటే, ఆ భక్తి యొక్క తీవ్రతని మనం ఎంత ఎంతగా పెంపొందించుకుంటే మనకంత ఉపయోగం అనే విషయాన్ని గ్రహించటానికే ఈ విషయాన్ని మనం ఇక్కడ అనుసంధించుకుంటున్నాం. ఏమయ్యా, మరి వృక్షాలు జీవించట్లేదా? కొలిమితిత్తులు కూడా ఆ శ్వాసక్రియ జరుపుతున్నాయి కదా. అలాగే గ్రామాల్లో ఉండే పెంపుడు జంతువులు ఇవన్నీ కూడా అన్నపానాలు తిని బతుకుతున్నాయి కదా. కానీ మానవుడి జీవితం వీటన్నింటికంటే విలక్షణమైంది, ఉత్కృష్టమైంది. కానీ కనుక మానవుడు శ్రీకృష్ణుని యొక్క లీలల్ని, కథల్ని తనివిదీరా వినాలి, కీర్తించాలి. ఆ విధంగా తన జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. అలా చేయకపోతే గ్రామాల్లో ఉండే కుక్కలు, పందులు, ఒంటెలు, గాడిదలు మున్నగు వాటి జంతువుల కంటే కూడా మనిషి ఎటువంటి వాడైపోతాడు? నికృష్టమైన జీవితం కలవాడైపోతాడు. శ్వవిడ్వరాహోష్ట్రకరై సంస్థుత పురుష పశువు నయత్కర్ణ పదోపేతో జాతు నామ గదగ్రజ బిలేపతోరు క్రమ విక్రమాన్యే న శృణ్వతః కర్ణపుటే నరస్య జిహ్వాసతి దార్దురికే వసూత నచోపగాయత్యురుగాయ గాథా భారః పరం పట్ట కిరీటజుష్టం అప్యుత్తమాంగన్నవనమేన్ముకుందం శావౌ కరౌ నో కురుత సపర్యాం హరేర్లసత్కాంచన కంకణౌ వా బర్హాయితే తే నయనే నరాణాం లింగాని విష్ణోర్న నిరీక్షితో యే పాదౌ నృణాం తౌ ద్రుమ జన్మ భాజౌ క్షేత్రాణి నాను వ్రజతో హరేర్యౌ జీవంచవో జీవంచవో భాగవతాంఘ్రిరేణుం న జాతు మత్యోభిలభేతయస్తు శ్రీ విష్ణుపద్యా మనుజస్తులస్యాః శ్వసంచవో యస్తు న వేదగంధం తదస్మసారం హృదయం బతేదం యద్గృహ్యమాణైర్హరినామధేయైః న విక్రియేతాధ యదా వికారో నేత్రే జలం గాత్రరుగేషు హర్షా అధాభిహే అధాభిధేహ్యంగ మనోనుకూలం ప్రభాషసే భాగవత ప్రధాన యదాహ వైయాసగిరాత్మ విద్యా విశారదో నృపతిం సాధు పృష్టః. నీకు ఆ సో నీకు వ్యాస మహర్షి ఏ విధంగా వినిపించాడో, శౌ సూతమ శుకుడు ఏ విధంగా నీకు ఆ వాటి ఆ అటువంటి పరిస్థితులను వివరించాడో నువ్వు మాకు చెప్పు. ఇప్పుడు ఏం అడుగుతున్నాడు ఈయన? కృష్ణలీలలు విననటువంటి వాటి చెవులు చెవులే కాదు, అవి బిలాల వంటివి. ఆయన గాథల్ని కీర్తింపని జిహ్వ జిహ్వే కాదు, అది బెకబెక ధ్వనులు చేసేటటువంటి కపనాలకే. ముకుందిని పాదపద్మాలు గడ మోకరిల్లని శిరస్సు శిరస్సే కాదు, దానికి అలంకరింపబడిన పట్టు వస్త్రాలు, మణికిరీటాలు దానికి భారమే అవుతాయి. బంగారు కంకణాలతో అలంకృతాలు అయినప్పటికీ శ్రీహరికి సపర్య చేయని చేతులు చేతులే కావు. ఆ అవి శవము యొక్క చేతులే. శంఖచక్రాది చిహ్నాలతో శోభితమైన శ్రీహరి దివ్య రూపాన్ని దర్శింపని కన్నులు కనులే కాదు, అవి నెమలి కన్నుల వల్లే నిరర్ధకాలు. భగవంతుడి పవిత్ర క్షేత్రాల్ని సేవించడానికి నడవని పాదాలు పాదాలే కావు, అవి వృక్షాల్లాగా స్థావరాలే. భాగవతోత్తముల పాదధూళిని శిరస్సున దాల్చని వాడు బ్రతికియుండియు చచ్చిన వాడితో సమానమే, జీవచ్ఛవమే. శ్రీహరి యొక్క పాదాలకు సమర్పింపబడిన తులసీ దళాలు, ఆ తులసీ దళాల యొక్క గంధాన్ని ఎవడైతే ఆఘ్రానింపడో వాడు శ్వాసక్రియ నడుపుతూ ఉన్నప్పటికీ శవంతో సమానమే. భగవంతుని యొక్క కళ్యాణ గుణాలు విని కీర్తించి ద్రవింపని హృదయం అది ఎలాంటిది అంటే ఇనుంతో సమానంగా కఠినంగా ఉంటుంది. అలా కాకుండా భక్తి పారవశ్యంతో ఎవని హృదయం ద్రవిస్తుందో వాని కనుల వెంట ఆనంద బాష్పాలు కురిస్తాయి, శరీరం పులకితమవుతుంది. అతని జన్మే జన్మ, అతడు ధన్యుడవుతాడు. ఓ సూతముని, మధురమైన నీ మాటల ద్వారా ఈ విషయాలను మేము వినాలి అని ఆకాంక్షిస్తున్నామయ్యా. ఆ ఆ శుక మహర్షికి పరీక్షిత్తుకి మధ్యలో ఏం సంభాషణ జరిగిందో అది మాకు దయతో వినిపించు అని మళ్ళీ వినమ్ర స్వభావుడై మరొకసారి గుర్తు చేసుకుంటూ ఆ శౌనకాదులు సూత మహర్షిని అడిగారు. తర్వాత వాటికి ఆయన జవాబు చెప్పాడు. స్వస్తి.